అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుపతి జిల్లాలో పర్యటన చేశారు. పర్యటన సందర్భంగా ఆయన ఎర్రచందనం దాని ప్రాధాన్యతను, అదే మాదిరి తిరుపతి ప్రాంతంలో ఉన్న ఎర్రచందనం గోడౌన్లని తనిఖీ చేశారు. ఎర్రచందనం లాంటి సంపదని స్మగ్లర్లు ఏ రకంగా తరలిస్తున్నారు, దాన్ని నియంత్రించడానికి ఏ చర్యలు చేపట్టాలి తదితర విషయాలన్నింటినీ ఆయన మాట్లాడారు. ఈ మాటల సందర్భంలోనే ఎర్రచందనం స్మగ్లర్లని అణిచివేయడానికి, మావోయిస్టులని అణిచివేయడానికి ఆపరేషన్ కగార్ పేరుతో మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో ఎట్లయితే సైనిక చర్య చేపట్టామో అదే రకమైనటువంటి రీతిలో ఎర్రచందనం స్మగ్లర్లని, ఈ చెట్లను నరికేసే వాళ్ళ మీద మేము చర్యలు చేపట్టి దీన్ని నిరోధించడానికి ప్రయత్నం చేస్తాము. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా స్మగ్లర్లు స్వచ్ఛందంగా తమ కార్యక్రమాలని ఆపు చేసుకోవాలి. ఉపాధి లేని వాళ్ళు సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు పనులు కల్పించమని కోరితే వాళ్ళు పనులు కల్పిస్తారు అని చెప్పి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తిరుపతిలో మీడియా సమావేశం జరిపి మరీ ఈ విషయాలన్నింటిని కూడా ప్రకటన చేశారు. కానీ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి మర్చిపోయినటువంటి విషయాన్ని లేదా సంబంధం లేకుండా మాట్లాడినటువంటి విషయాల్ని వివరిస్తూ ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధానికి ఏ చర్యలు చేపడితే బాగుంటుందన్న విషయాల్ని వివరించడానికే ఈ వీడియోని చేస్తున్నాము. వాస్తవంగా అప ఆపరేషన్ కగారికి ఎర్రచందనం స్మగ్లర్ల వ్యవహారానికి ఏ రకమైనటువంటి సంబంధం ఉందో పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇట్లాంటి కొన్ని రాష్ట్రాల్లో మావోయిస్టులని ఏరివేయడం కోసం ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. మానవ హక్కుల హననకు పాల్పడింది. పాల్పడమే కాదు, కొన్ని వందల మంది ప్రాణాలని అన్యాయంగా దారుణంగా చంపేసినటువంటి విషయాలు మనకందరూ కూడా తెలుసు. ఈ చనిపోయినటువంటి వాళ్ళలో కూడా దాదాపు సగం మందికి పైగా మహిళలు ఉండడం అనేది కూడా ఇక్కడ మనం గమనించాలి. ఆరు వందల మంది దగ్గర దగ్గర చనిపోతే ఇందులో రెండు వందల మందికి పైగా మహిళలే ఉన్నారన్న కఠోరమైన వాస్తవాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మావోయిస్టులు ఒక సామాజిక సమస్య మీద వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి మార్గానికి సంబంధించి భిన్నాభిప్రాయాలు మాకు ఉన్నాయి. దాని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కానీ మావోయిస్టులని ఎర్రచందనం స్మగ్లర్తో పోలిక చేసి మాట్లాడడమే ఒక రకంగా అభ్యంతరకరమైంది. దీన్ని పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద వివరణ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఎర్రచందనం స్మగ్లింగ్ని ఆపడానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి పరిష్కారం ఏ రకంగా తోడ్పడుతుందనేది ఆయన చెప్పిందేమి, ఒక ఆపరేషన్ని నిర్వహిస్తాము, ఆ ఆపరేషన్లో ఈ ఎర్రచందనం స్మగ్లర్లు ఎవరికి వాళ్ళు చెట్లు కొట్టే కార్యక్రమాన్ని ఆపకపోతే మేము తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాము. అంటే దాని అర్థం ఏంటంటే కగారు అనే ప్రస్తావన చేయడంలో అర్థమైందంటే ప్రాణాలు తీస్తామని సూటిగా చెప్పడమే. ఎవరిని ప్రాణాలు తీయాలి? ఎవరైతే మూల పురుషులు ఉన్నారో, ఎర్రచందనం స్మగ్లింగ్కి ఎవరైతే కారకులుగా ఉన్నారో ఆ మూల స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని లేదా పాత్రధారుల్ని, కీలకమైనటువంటి శక్తుల్ని అణిచివేయడానికి పవన్ కళ్యాణ్ గారు చర్యల్ని ప్రకటించుంటే మనమంతా కూడా హర్షించుండొచ్చు. కానీ అది చేయకుండా ఇదేదో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వైసీపీ హయాంలోనే ఈ దందా అంతా సాగింది, అంతకుమునుపు ఏమీ లేనట్లుగా మాట్లాడడం అనేది ఒక రకంగా అభ్యంతరకరమైనది. నాకు తెలిసి తిరుపతి కేంద్రంగా దాదాపు పాతిక ముప్పై ఏళ్లకు పైగా ఈ సమస్య ఒక సామాజిక సమస్యగా మారిపోయింది. ఈ విషయం చాలామందికి తెలుసు. ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధానికి రకరకాలమైనటువంటి చర్యలు తీసుకున్న దాన్ని ఆపడంలో గతంలో ఉన్నటువంటి దాదాపు ఈ పార్టీ ఆ పార్టీ అనేది తేడా లేదు, అన్ని పార్టీలు విఫలమైనాయనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. రెండు వేల పదహైదవ సంవత్సరం ఏప్రిల్ నెలలో నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మంది కూలీల్ని అత్యంత అమానుషంగా ఎన్కౌంటర్ చేసిన సందర్భంలో కూడా ఆ రోజుతో మొత్తం స్మగ్లింగ్ ఆగిపోతుంది, ఇక లేదు అన్నటువంటి చర్చ జరిగింది. ఇరవై మంది కూలీల్ని కాల్చి చంపేసిన తర్వాత కూడా ఈ స్మగ్లింగ్ ఆగలేదు. ఈ వాస్తవాన్ని ముందు అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భంగా జరిగినటువంటి గొడవ ఏంది? అసలు వాళ్ళని వదిలిపెట్టి నిజంగా స్మగ్లింగ్ ర్యాకెట్ను నడుపుతున్నటువంటి ఆనాడు డిఎంకే మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని వదిలిపెట్టి ఇక్కడ ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల్ని వదిలిపెట్టి, లేదా ఈ అంతర్జాతీయంగా జాతీయంగా ఈ స్మగ్లింగు నిరాఘాటంగా సాగడానికి తోడ్పడుతున్నటువంటి వ్యక్తుల్ని శక్తుల్ని విడిచిపెట్టి ఒక మామూలు కూలీలు, రోజువారీ వీళ్ళెవరూ కూడా పెద్ద బలమైనటువంటి మనుషులు కూడా కాదు, పట్టుగా గట్టిగా చూస్తే ఎవరు కూడా యాభై అరవై కిలోలు మించి, కొంతమంది అయితే నలభై కిలోలే, చాలా బలహీనులు. అందరూ కూడా దళిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు అత్యధికులు దళితులు, వాళ్ళలో కూడా గిరిజనులు అత్యధికులు. తమిళనాడు రాష్ట్రం నుంచి ప్రాణాలకు తెగాయించి మరి వీళ్ళు ఎవరికైనా పెద్ద షావుకారులు కూడా కాదు, వీళ్ళంతా ఏ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, చిన్న చిన్న గుడిసెల్లో ఏంటంటే అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబం కోసమో బతకడం కోసమనో ఇట్లాంటి ప్రాణాంతకమైనటువంటి పనుల్ని చేపట్టి వాటిల్లో సక్సెస్ కావడం ద్వారా ఒక కేజీ ఎర్రచందనం కొడితే ఐదు వందల రూపాయలు ఆ రోజుల్లోనే ఇచ్చేవాళ్ళు. అట్లా వాటి కోసం ప్రాణాలకు తెగించి మరీ ఇట్లాంటి వాళ్ళు వస్తున్నారు. వీళ్ళని చంపడం అనేది ఏ రకంగా సమంజసం అన్నటువంటి చర్చ గతంలో జరిగింది. వాళ్ళు చేస్తున్నది తప్ప రైట్ అనేది వేరే విషయం, దాన్ని ఎవరు సమర్థించరు. ఎర్రచందనం స్మగ్లింగో లేకపోతే ఈ పనులకు వచ్చి జీవితాన్ని లేదా వాళ్ళ కుటుంబాలు పోషించాలి అన్న దాంట్లో న్యాయం ఉంది అన్నటువంటి చర్చ కూడా కాదు ఇక్కడ. వాళ్ళు అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఒకవేళ సంద కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా పోతాయని తెలిసినా, కేసులకు గురవుతామని తెలిసినా వీటన్నిటిని కూడా ఛాలెంజింగ్గా తీసుకొని వాళ్ళు వచ్చి ఈ పనుల్లో పాల్గొంటున్నారంటే అది ఒక సామాజిక సమస్యగా మొదట గుర్తించాల్సినటువంటి ప్రభుత్వాలు ఆ సమస్యను గుర్తించడం లేదు. ఈ సందర్భంగా ఆంగ్ల దినపత్రికల్లో కూడా నాకు తెలిసి ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ లాంటి పత్రికల్లో కూడా చాలా పెద్ద డీటెయిల్డ్ వ్యాసాలు వచ్చాయి. ఈ ఎర్రచందనం స్మగ్లర్లు ఎవరు అన్నటువంటి పరిశోధన వ్యాసాలు కూడా వచ్చాయి. ముఖ్యంగా తమిళనాడు వేలూరు ఇతర ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కేంద్రంగా ఉన్నటువంటి గిరిజనులు ఈ పనిలోకి చాలా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళు అరెస్ట్ అయిన సందర్భాల్లో వాళ్ళని విడిపించడం లేదు. ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా ఈ ఎర్రచందనం కేసుల్లో తగులుకొని మగ్గిపోతున్నటువంటి కుటుంబాలు వందల వేల సంఖ్యలో ఈ రోజుకి ఉన్నాయి. వాళ్ళకి జామీన్ ఇచ్చేవాడు కూడా దిక్కు కూడా లేనటువంటి పరిస్థితి. ఆ బాధ్యత కూడా వీళ్ళు తీసుకోవడం లేదు. కొన్ని సందర్భాల్లో కూలీలు కాల్పులకు గురయ్యో లేదంటే ఇంకా ఇతరేతర కారణాలతో చనిపోతున్న వాళ్ళని పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి బలమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ తుపాకుల్ని ఆపరేషన్ కగార్ లాంటి తుపాకుల్ని ఎక్కు పెట్టాల్సింది ఇట్లాంటి బలహీనులైనటువంటి గిరిజనుల మీదో దళితుల మీదో కడుపు కూటి కోసం ప్రాణాలకు తెగించి ఇట్లాంటి పనుల్లోకి వస్తున్నటువంటి వాళ్ళ మీదో కాదు ఆ తుపాకులు ఎక్కు పెట్టాల్సింది. ఆ తుపాకులు ఎక్కు పెట్టాల్సింది ఎంతటి వారినైనా మేనేజ్ చేసి, అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎవరు అధికారంలో ఉన్న స్మగ్లింగ్ నిరాఘాటంగా సాగటానికి సాగించటానికి తోడ్పడుతున్నటువంటి శక్తులు ఎవరో గుర్తించి వాళ్ళ మీద ఎక్కు పెడితే దానికి అర్థం ఉంటుంది. మావోయిస్టులను చంపడం కోసమో వాళ్ళని ఏరివేయడం కోసమో అమిత్ షా లాంటి వాళ్ళు నాలుగైదు రాష్ట్రాల డీజీపీలు, హోంమంత్రులు లేదా రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో మీటింగుల మీద మీటింగులు పెట్టి ఆరేడు వందల మందిని మట్టు పెట్టినటువంటి గనులు మీరంతా కూడా. జాతీయ సమస్య కాదు ఇది, అంతర్జాతీయ సమస్య ఎర్రచందనం అనేది. ఒక పవన్ కళ్యాణ్ గారే చెప్పారు లక్షా ముప్పై వేల చెట్లు కొట్టేశారని చెప్పి. అందులో ఇది అరుదైనటువంటి ఈ వృక్ష జాతి అంతర్జాతీయంగా పరిరక్షణ సమితి అన్నటువంటి ఉన్న ఓ సంస్థ ఈ అరుదైన జాతి అంతర్ధానం అయిపోతుంది కాబట్టి అంతర్ధానం అవుతున్నటువంటి జాబితాల్లో దీన్ని గుర్తించి దీన్ని కాపాడాలని చెప్పి రికమెండ్ చేసినటువంటి నేపథ్యంలో ఆ విషయాన్ని కూడా ప్రస్తావన చేశారు. ఇట్లాంటి సందర్భంలో ఎక్కు పెట్టాల్సింది తుపాకులు కూలీల మీద కాదు, దీనికి కారకులవుతున్నటువంటి వాళ్ళు శక్తివంతులైనటువంటి ఆ రాష్ట్రము ఈ రాష్ట్రము అని తేడా లేకుండా జాతీయ స్థాయిలోనే దీనికి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని ఎక్కడికక్కడ కఠినమైనటువంటి పద్ధతుల్లో చేస్తే, కట్టడి చేస్తే ఇవన్నీ సాధ్యమవుతుంది. శేషాచలం కొండల్లో పండేటువంటి ఎర్రచందనముకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అని అంటే, ఈ ప్రాంతంలో వాస్తవంగా దేశంలో ఎక్కడైనా పండించుకోవచ్చు అన్నటువంటి చట్టం ఇటీవల వచ్చింది. కర్ణాటక రాష్ట్రంలో, కేరళ రాష్ట్రంలో ఎర్రచందనం పండించేది మనకు కనిపిస్తుంది ఈ దక్షిణాది ప్రాంతాల్లోనూ దేశంలో అనేక చోట్ల కూడా. వాటికి అంత సారవంతమైనటువంటి ఎర్రచందనం కాదు అది. అవన్నీ కూడా ఈ శేషాచలం కొండల్లో తయారవుతున్న లేదా ఇక్కడ మొలుస్తున్నటువంటి వృక్షాలకి, ఇక్కడ పెద్దవుతున్నటువంటి వృక్షాలకి ఒకేసారి ముప్పై మూడు అడుగుల పొడవు ఉన్నటువంటి చెట్లు, ఇది కోసే కొద్దీ లోపల ఆ రక్త సింధూరం, రక్త చందనం అంటారు దీన్ని, ఎర్ర చందనం అని, రక్త చందనం అని, లేదా ఎర్ర బంగారం అని రకరకాల పేర్లు. దీన్ని కోసే కొద్దీ దాంట్లో ఆ ఎరుపు విపరీతంగా కనిపిస్తుంది, చాలా స్ట్రాంగ్నెస్ కనిపిస్తుంది. ఔషధాల్లో దీన్ని వాడుతున్నారు, శుభంగా ఉంటుందని చెప్పి కొన్ని బొమ్మలు తయారు చేస్తున్నాడు. రకరకాలుగా ఆ మనిషి మధుమేహానికి, ఇతర కొన్ని జబ్బులకి, కొన్ని శక్తిని పెంపొందించడానికి తోడ్పడే సాధనంగా వీటిని వినియోగిస్తున్నారు ఔషధాల్లో అని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. ఇవన్నీ పత్రికల్లోనూ వ్యాసాల్లోనూ వీటన్నిటి అనేక సందర్భాల్లో చూసాం. ఇట్లాంటి అత్యంత విలువైనటువంటి శేషాచలం కొండల్లో పండిస్తున్నటువంటి ఈ పంటని ఈరోజు అంతర్ధానం అయిపోయే పరిస్థితిని దీన్ని పరిరక్షించాలని చెప్పి అంతర్జాతీయ వేదికల్లో కూడా రికమెండేషన్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చి అంత మునుపు చెప్పారు, సీజ్ the ship అని చెప్పి, ఈ బియ్యాన్ని అంతా కూడా స్మగ్లింగ్ చేస్తున్నారు, షిప్ని సీజ్ చేయండి అని చెప్పి సీజ్ the ship అని ఆయన అన్నారు. రెండో రోజు షిప్ ఇతర దేశాలకు తరలిపోయింది ఆ బియ్యం బస్తాలతో సహా. స్మగ్లింగ్ ఆగలేదు, ఆ బియ్యం స్మగ్లింగ్ కొనసాగుతూనే ఉంది. కాబట్టి అట్లాంటిదిగా ఇదే మారిపోకూడదు. ఎర్రచందనం మీద ఆయన చేసిన ప్రకటన స్వాగతించదగ్గిందే, కానీ దానికి ఆయన ఎంపిక చేసుకున్నటువంటి మార్గం పూర్తిగా ఈ సమస్య పరిష్కారానికి తోడ్పడేది కాదు. గతంలో ఇట్లాంటి ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చేశారు, ఎన్కౌంటర్లు చేయించారు. ఎన్కౌంటర్లు చేసినప్పుడు ఇరవై మంది కూలీలు చనిపోతే అది ఒక రెండు రాష్ట్రాల మధ్య యుద్ధంగా మారిపోయింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా సుమోటోగా కేసులు కట్టాయి, దాని మీద నష్టపరిహారాలు ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద హత్యా నేరం కింద, కిడ్నాపుల కింద కేసులు పెట్టి వాళ్ళందరికీ చాలా తీవ్రమైనటువంటి సమస్యలు వచ్చినటువంటిది కూడా మనకందరికీ తెలుసు. తమిళనాడు రాష్ట్రంలో ఈ ఇరవై కుటుంబాల వాళ్ళకి పరిహారం ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. అదొక పెద్ద సామాజిక ఉద్యమంగా అక్కడ మారిపోయినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకోవాలి. అట్లా అవన్నీ లేకుండా ఏదో ఒక మామూలు సాదా సీదాలాగా ఒక ఆయన ఒక మీడియా సమావేశం పెట్టేసి హడావుడిగా ప్రకటనలు చేసి వెళ్ళిపోవడం సమంజసం కాదు. ఇవన్నీ పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మంచి చెడ్డలను విశ్లేషణ చేయాలి. దీనికి మూల కారకులు ఎవరో వాటి దగ్గర ఆ వేళ్ళు కత్తిరించడానికి అవసరమైనటువంటి పద్ధతులను చేపట్టాలి. ఇవన్నీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అధ్యయనం చేసి ఈ అన్ని ఆస్పెక్ట్స్ని ఆయన తెలుసుకొని మాట్లాడినట్టుగా లేదు, చాలా ఇమ్మెచ్యూర్డ్గా ప్రకటన చేసినట్టుగా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఆయన పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమస్య పరిష్కారానికి పటిష్టమైనటువంటి పద్ధతులు అనుసరించడమే పరిష్కారం తప్ప కూలీల మీద ఎక్కువ పెట్టడమో లేదంటే సామాన్యుణ్ణి ఏదో ఒక రకంగా మేము చర్యలు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఇదంతా ఆగిపోతుంది చెప్పడము ఏ రకంగానూ సమంజసం కాదు. పునరాలోచన చేయాలి ఈ ప్రభుత్వం. ఎర్రచందనం స్మగ్లింగ్ను ఆపడమే కాదు, ఎర్రచందనం పరిరక్షణకి ఇప్పటికీ టన్నుల కొద్దీ ఈ గోడౌన్లో నిలబడిపోయింది. ఇక్కడ స్మగ్లింగ్ ఏం ఆగిపోవడం లేదు, టన్నుల కొద్దీ గోడౌన్లో ఉన్నటువంటిది అమ్ముడు కూడా పోవడం లేదు. దాని కారణాలని విశ్లేషణ చేసి దానికి పరిష్కారాన్ని చూడాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.